నేరాల నివారణకు పోలీస్ డాగ్స్ కీలక పాత్ర పోషిస్తాయని అనకాపల్లి జిల్లా ఎస్పీ కెవి మురళీకృష్ణ అన్నారు. నర్సీపట్నం ఏఎస్పీ కార్యాలయంలో కెన్నిస్ కెనాల్ డాగ్ స్క్వాడ్ను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నేరాల నివారణకు పోలీస్ డాగ్స్ కీలక పాత్ర పోషిస్తాయన్నారు. కార్యక్రమానికి జిల్లా అడిషనల్ ఎస్పీలు administration Vijayabhaskar, Narsipatnam A S P Adhiraj Singh Rana, crime additional S P Satyanarayanarao, Narsipatnam police సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
నర్సీపట్నం సబ్ డివిజన్లో, నర్సీపట్నం టౌన్లో మనం కెనైన్స్ కెనాల్ని ఒకటి ఒక రెండు కెనైన్స్ని తీసుకురావడం జరిగింది. ఈ రెండు కూడా ట్రైనింగ్ అనేటటువంటిది స్నిఫింగ్ పర్పస్కి, అంటే ముఖ్యంగా కాంట్రాబ్యాండ్స్, గాంజా మెటీరియల్ లాంటి మెటీరియల్స్ని వాటిని ఐడెంటిఫై చేయడానికి పూర్తిగా శిక్షణ పొందినటువంటి కెనైన్స్. వీటిని ఉపయోగించి ఇక్కడ నర్సీపట్నం బేస్ చేసుకొని చుట్టుపక్కల ఉన్న ఏరియాస్ అన్నింటిని కూడా కవర్ చేసే విధంగా, అనకాపల్లి జిల్లా నుంచి ఇక్కడికి వచ్చేదానికి లేట్ అయ్యేటటువంటి పరిస్థితి లేకపోతే కొంచెం డిలే ఉండేటటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి అలా ఉండకుండా ఇమీడియట్గా మనం రెస్పాండ్ అయ్యి కెనైన్స్ని డ్యూటీలో డిప్లాయ్ చేయడానికి కానీ, సర్ప్రైజ్ ఎలిమెంట్గా సర్ప్రైజ్ చెకింగ్స్ కానీ, అంటే బస్ స్టాండ్, రైల్వే స్టేషన్స్ కానీ, అదర్ ప్లేసెస్ కానీ, అలాగే మనకి గంజాయి రవాణా అయినటువంటి ఇదివరలో రవాణా అవుతున్నటువంటి సందర్భంలో మనం గుర్తించినటువంటి రవాణాదారులను అలాంటి వాటిల్లో కూడా ఈ కెనైన్స్ని మనం ఉపయోగించడం ద్వారా మరింత పటిష్టంగా నియంత్రణ చర్యలని మనం తీసుకునే విధంగా ఉంటుంది. అలాగే ఎక్కువ డిటరెన్స్గా కూడా అది పనిచేస్తుంది. సో దీన్ని ఉపయోగించుకొని చెక్ పోస్టుల దగ్గర కూడా వీటి సర్వీసెస్ని, కెనైన్స్ సర్వీసెస్ని ఉపయోగించుకునే విధంగా మరియు సర్ప్రైజ్ చేసే విధంగా ఇక్కడే లోకల్గా ఉండి అందుబాటులో ఉంటే ఈ ప్రాంతంలో ఉండేటటువంటి ఏ ఏ ప్రదేశంలోనైనా ఇమీడియట్గా రీచ్ అయ్యి అక్కడ ఈ సర్ప్రైజ్ చెకింగ్స్కి దానికి దానిలో పాలు పాలు పంచుకునే విధంగా ఈ కెనైన్స్ కెనాల్ని ఈరోజు ఇక్కడ మనం స్టార్ట్ చేయడం అనేటటువంటి జరిగింది.